హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా vinayakachavithi రోజు మేమైతే మా బొజ్జ గణపయ్యకి ఎలా పూజ అయితే చేసుకున్నామో మీకైతే షేర్ చేసుకుంటాను. నేనైతే ఫస్ట్ అయితే వంటగదిలో ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇక్కడ మా వారైతే పాలవెల్లి తన్ని రెడీ చేసేసాక నన్ను పిలిచారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి ఆల్రెడీ ప్రసాదాలకు ముందే ఫ్రెష్ అయిపోయాను. బట్ శారీతో ఇంక ఇబ్బందిగా ఉంటుంది కదా ప్రసాదాలు చేయడానికి అని చెప్పి ఫస్ట్ అయితే డ్రెస్ వేసుకొని ప్రసాదాలు ప్రిపేర్ చేశాను. ఇంకా ప్రసాదాలు అన్నీ అయిపోయాక ఇంకా ఇక్కడికి వచ్చేసానండి పూజ దగ్గరికి. వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా దేవుణ్ణి అయితే పెట్టేసి దేవుడి దగ్గర బొట్టు అవన్నీ కూడా పెట్టేసుకొని ఇలా అయితే మొత్తం సర్ది పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే ఇంక ఇక్కడ కూడా కూర్చుంటున్నాము మా నలుగురము కూడా. ఇంకా నేను ఆ రోజు చేసిన ప్రసాదాలు ఏంటంటే కొంచెం పిల్లలతో ఇబ్బంది అయింది ప్రసాదాలు చేయడానికి. బట్ మన పూజ కోసము ఎంత కష్టమైనా చేస్తాం కదా మన బొజ్జ గణపయ్యకి. ఇంకా నేను చేసిన ప్రసాదాలు ఏంటంటే ఉండ్రాళ్ళు, పాల తాలికలు, పులిహోర, మోదకాలు, వడపప్పు, చన అదేంటి చలివిడి, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. వాటితో పాటు అయితే కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను. ఇంకా మా పిల్లలు చూసారా అల్లరి, వాళ్ళ తమ్ముడు అంటే చింటూకైతే చాలా ఇష్టము. వాడిని ఆ రోజు చూసింది కూడా వాడే వాడు అయినా కానీ చిన్నోడు కూడా ఏమీ అసలు లాగట్లేదు. చాలా బుద్ధి గణ బుద్ధిగా కూర్చున్నాడు, బుద్ధి గణపతి లాగా. అస్సలు వేరే పిల్లలైతే అవన్నీ లాగేస్తారండి, కానీ తేజస్ అయితే అస్సలు లాగలేదు.
రండి చిన్ను, దండం పెట్టుకోండి ఇద్దరు.
నాకు చాలా క్యూట్ అనిపించాడు. ఇంకా ఆ రోజు అయితే ఇంకా దండం పెట్టుకోమంటే దండం పెట్టేసుకుంటున్నాడు.
శుక్లాంబరధరం విష్ణు. ఆడికి రాదమ్మా, కాళ్ళు నొప్పులు వచ్చేస్తే ఆడికి.
ఇంకెక్కడ చూసారా వాళ్ళ అన్నయ్య ఏమో వాడినేమో మఠం
దండం పెట్టుకోండి. శుక్లాంబరధరం విష్ణు
చింటూ నువ్వు దండం పెట్టుకో, తమ్ముడు
వేసుకోమంటున్నాడు, వాడేమో
శశివర్ణం
పెట్టుకుంటాడు.
తీసేస్తున్నాడు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
ఇంక ఇద్దరు పిల్లలతో కూర్చొని నా దగ్గర అయితే వినాయకుడు బుక్కు, పూజ బుక్ అయితే ఒకటి ఉంది.
ఓం చిన్ను ఆ వాటర్ తీసుకురా.
ఇంకా ఆ బుక్లో ఉన్నట్టుగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాము మా ముగ్గురం కొడుకులు కూడా.
స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
ఇలా ఫ్యామిలీతో పూజ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి.
దత్తేజ్ తేజ్. ఓం కేశవాయ స్వాహ.
మా వారన్ మా వారిని కూడా కూర్చోమంటే పిల్లలతో చేయించు పూజ, వాళ్ళకి బాగా చదువు అది వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరితో అయితే పూజ అయితే చేయిస్తున్నాను.
ఓం నారాయణ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణువాయ నరసింహాయ నమః.
ఇంకా నేను అలా చదువుతుంటే నా ఇద్దరు కొడుకులు కూడా బంగారులాగా అలా చూస్తూ ఉన్నారు.
అచ్యుతాయ నమః. ఉపేంద్రాయ నమః. ఆరాయ నమః. శ్రీకృష్ణాయ నమః. ప్రాణాయామం.
అజయ మహాంబుడోజ ఏకదంతం శూర్పకర్ణం గజప్రక్తం చతుర్భుజం పాశం కుశధరం దేవం ధ్యాసిద్యం ఉత్తమం నమః. గుల్ఫం పూజయామి. శూర్పకర్ణాయ నమః. జానూన్ పూజయామి. విఘ్నరాజాయ నమః. జంగం పూజయామి. ఆకువాహాయ నమః. ఊరుం పూజయామి. హేరంబాయ నమః. కంటిం పూజయామి. లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. గుణనాథాయ నమః. నాభిం పూజయామి. గణేశాయ నమః. హృదయం పూజయామి. శూలకంఠాయ నమః. కంఠం పూజయామి. గణరక్తాయ ఇక్కడ అయ్యే దేవుడికి గణాధిపాయ నమః. బ్రహ్మపుత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః. చేసామా? దుర్మార్గాయ నమః. హరే నమః. దత్తూరుపత్రం పూజయామి.
ఇవన్నీ నా పెట్టాను.
లంబోదరాయ నమః. భద్రేపత్రం పూజయామి. గహకుహాయ నమః. అపర్గపత్రం పూజయామి. గజకరాయ నమః. తులసిపత్రం పూజయామి.
ఇవన్నీ
ఫ్లవర్స్ ఏకదంతాయ నమః. శోతపత్రం పూజయామి. ఏకదంతాయ నమః.
వేసే
శోతపత్రం పూజయామి. వికటాయ నమః. కర్వీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః. విష్ణుక్రాంత పూజయామి. వటవనాయ నమః. దాడిమి పత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం పూజయామి. పాలుచంద్రాయ నమః. మరొక పత్రం పూజయామి.
పువ్వు పెట్టేసా.
ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః.
ఇటు
ఓం వరటత్పాయ నమః. ఓం శ్రీపతయ నమః. గంట కొట్టు, గంట కొట్టే. ఓం నమః. ఓం వినాయకాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు, అందులో ఇవ్వు, ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు.
అక్షంతలు.
కింద
అన్ను అక్షంతలు వేసేస్తాను.
పెట్టుకో అన్ని. ఇలా అలా కాదు, ఇలా దండం పెట్టుకో ముందుకు దేవుడి వైపు.
అలాగా, ఓకే.
బాగా పెట్టుకోలే.
ఇంకా కాదు.